ఇక్కడ తెలంగాణకి హెడ్ ఎవరు బిలీవర్స్ చర్చ్కి?
తెలంగాణకి కొత్త ఆయన వచ్చారు, పాత ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు బిషప్. కొత్త ఆయన ఎవరో వచ్చారు.
బిషప్లు ఉంటారు ఇందులో?
ఇందులో బిషప్స్ ఉంటారు.
అంటే రోమన్ క్యాథలిక్స్లో బిషప్లు ఉంటారని తెలుసు, ఇందులో కూడా ఇప్పుడు వీళ్ళు ప్రొటెస్టెంట్లా ఏంటి వీళ్ళు?
ఇందులో 4 రకాలు ఉంటాయన్న. అందులో పెంతెకోస్తు అని వీళ్ళ టైప్ ఒకటి. హోసన్నా మినిస్ట్రీస్లో చేస్తారు కదా ఆరాధన చేసే టైప్, వాళ్ళని పెంతెకోస్తులు అంటారు. అంటే పాటలు పాడి ఎగిరి ఇలాంటి వర్షిప్ చేస్తారా, అలా చేసే వాళ్ళని పెంతెకోస్టల్స్ అంటారు మ్యాక్సిమం.
పాటలు పాడటం, డ్యాన్స్ చేయడం అంతా పెంతెకోస్తు బ్యాచ్.
ఆ టైప్ ఆఫ్ వర్షిప్ని పెంటికోస్టల్ కింద తీసుకుంటారు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క రకాలు ఉంటారు. అందులో వీళ్ళు పెంటికోస్టల్ టైప్ అనమాట.
మరి బిషప్ ఎందుకు వచ్చాడు ఇందులోకి?
బిషప్స్ ఉంటారు. ప్రతి మినిస్ట్రీలో బిషప్స్ ఉంటారు. ఒక సతీష్ కుమార్ గారిలాగా లేకపోతే వేరే వేరే ఇండిపెండెంట్ మినిస్ట్రీలో అయితే బిషప్స్ ఉండరు, వాళ్ళ హెడ్స్గా ఉంటారు కాబట్టి బిషప్స్ ఉండరు. ఇలా ఆర్గనైజేషన్స్లో తప్పకుండా బిషప్స్, లీడర్స్, డీకెన్స్, ఫాదర్స్ ఇలా ఉంటారు.
ఓకే. అంటే రూట్ లెవెల్ నుంచి నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఆర్గనైజ్డ్గా నడుస్తున్న వ్యవస్థలో బిషప్లు ఉంటారు.
ఉంటారు,
ఇండిపెండెంట్గా ఒక పాస్టర్ చేసుకునే దాంట్లో ఉండడు.
ఉండరు. ఇంకా ఆ చర్చి, ఆ పాస్టర్, ఆ సంఘం అంతే, వాళ్ళ మట్టుకు ఇండిపెండెంట్ అయితే.
ఇప్పుడు మీరు నడిపిస్తున్న చర్చికి మొదటి ఆదివారం కానుకలు, దశంభాగాలు వాళ్ళకి ఇవ్వాలి కదా, ఇవి ఎవరు కలెక్ట్ చేసుకుంటారు వచ్చి?
లీడర్స్ ఉంటారు. ఇన్ని ఊర్లకు ఒక లీడర్ అని ఉంటాడు, డీకెన్ ఫాదర్ అని ఉంటారు, ఆయన తీసుకుంటారు.
ఓకే.
ఆయన పైకి అలా పంపించుంటారు.
సో మొత్తానికి ఈ బిలీవర్స్ ఈస్టర్న్ ఒక చర్చి ఆంధ్ర తెలంగాణలో కొన్ని వేల బ్రాంచ్లు కలిగి ఉంది.
బిలీవర్స్
ఇలాంటి కుర్రాళ్ళని తీసుకెళ్ళి ట్రైనింగ్ ఇచ్చి పాస్టర్లుగా ఊళ్ళలోకి పంపించి అక్కడ ఉన్నటువంటి హిందువుల్ని మత మార్పిడి చేసి అక్కడ వచ్చిన దశంభాగాలు, కానుకలు అవన్నీ కూడా వాళ్ళు కలెక్ట్ చేసుకోవటం, ఇదంతా ఒక దందా, మాఫియా అనమాట. ఇలా నడుస్తూ ఉంది. అంటే జస్ట్ ఒక బిలీవర్స్ ఈస్టర్న్ ఒక చర్చికి ఇన్ని వేల బ్రాంచులు ఉంటే ఇలాంటి వ్యవస్థలు ఎన్ని ఉండొచ్చు? సుమారు చాలా ఉంటాయి కదా.
చాలా ఉంటాయి, వందల లెక్కలో ఉన్నాయి. వాళ్ళకి తగ్గ చర్చిలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ అంతా వాళ్ళది నడుస్తుంది.
ఓకే. ఇప్పుడు మీకు ట్రైనింగ్లో హిందువుల్ని ఎలా మత మార్పిడి చేయాలి అనే అంశం ఏదన్నా ఒకటి ఉంటుందా? ఒక టాపిక్ ఉంటుందా?
సువార్త ఎలా చెప్పాలన్నది ఉంటుంది. యేసుక్రీస్తు గురించి సువార్త, మారు మనసు, బాప్టిజం వీటి గురించి ఒక సబ్జెక్ట్ ఉంటుంది. అంటే ఎలా చెప్పాలి, వాళ్ళతోటి ఎలా మాట్లాడాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా కమ్యూనికేట్ అవ్వాలి వాళ్ళతోటి, అన్యులతో,
అన్యులతో అంటే హిందువులతో.
హిందువులు ఇంకా
ఓకే. ముస్లిమ్స్ని టార్గెట్ చేయమని చెప్పరుగా, అంత లేదుగా సీను.
అందరూ అని చెప్తారు,
అదే అన్యులని చెప్తారు, ఇక హిందువులే.
వాళ్ళ కింద అందరూ వస్తారు.
ఎలా మాట్లాడాలని చెప్తారు?
మొదటిగా పరిచయం చేసుకోవాలి ఏ మనిషినైనా. స్టార్టింగ్ వెళ్ళి చెప్పేస్తానంటే ఎవరు వింటారు, వినరు కదా. ఫస్ట్ వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి, పరిచయం పెంచుకోవాలి, స్నేహం చేయాలి.
ప్రేమగా మాట్లాడాలి.
ఆ తర్వాత వీళ్ళని బట్టి చెప్పాలి.
అన్నట్టుగా ఉంటుంది. అలాగే నడిపించబడతారు క్రిస్టియానిటీలోకి.
మెల్లగా లాగాలి. అంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే నీ ప్రాబ్లం పోవడానికి ప్రేయర్ చేస్తానని చెప్పాలి, ఇట్లా ఉంటాయా?
ఉంటాయి. మరి చెప్పాలి కదా.
నాకు కొంచెం డీటెయిల్గా అసలు ఏం చెప్పారు? హిందువుల్ని మత మార్పిడి చేయడానికి ఒక థీరీ ఏమైనా చెప్పారా?
హిందువుల్ని మత మార్పిడి కంటే కూడా అందరూ ఇప్పుడు బైబుల్ లెక్కలో అందరూ మారాలి.
ఉమ్,
బైబుల్ ఏం చెప్తుందంటే ఒక హిందూ అని కాదు, ముస్లిం అని కాదు, అందరూ క్రిస్టియానిటీలోకి రావాలి.
ఉమ్,
అది బైబుల్లో ఉన్నటువంటి థీరీ.
ఉమ్,
ఇది కాదు తప్పు అని ఎవరైనా అంటే వాళ్ళు బైబిల్కి విరుద్ధంగా మాట్లాడుతున్నారని అర్థం.
ఉమ్,
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, సర్వజనులను నాకు శిష్యులుగా చేయండి అని మాట్లాడాడు ఆయన.
ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు అందరి దగ్గరికి వెళ్ళాలి, అందరికీ చెప్పాలి, మ్యాక్సిమం వీలైనంత వరకు కూడా క్రీస్తును నమ్మేలా చెయ్యాలి.
ఉమ్,
అది సబ్జెక్ట్ అనమాట.
ఉమ్,
దానికి నీ ఎఫెక్ట్ ఎంత పెడతావు, నువ్వు ఎలా మాట్లాడతావు అన్న దాని మీద ఉంటుంది.
ఉమ్. ఉదాహరణకి సేల్స్ డిపార్ట్మెంట్ ఉందనుకోండి, అందులో సేల్స్ బాయ్ కుర్రాడు బాగా వర్క్ చేస్తున్నాడు, సేల్స్ బాగా చేస్తున్నాడు అని చెప్తే వాడికి మంచి మార్కులు ఇస్తారు, వాడికి ప్రమోషన్లు ఇస్తారు. అట్లాగే మీ మీద రిపోర్ట్లు ఉంటాయి వాళ్ళకి, బాగా వీడు మత మార్పిడి చేస్తున్నాడు, ఈ చర్చి బాగా నడిపిస్తున్నాడు.
చర్చి బాగా నడిపిస్తున్నాడు, గ్రోత్ పెరుగుతుంది చర్చిలో అంటే వాళ్ళకి మంచి క్యాడర్ ఇస్తారు.
ఉమ్, ఉమ్. ఓకే, ఇంక్రిమెంట్లు అవన్నీ ఇస్తారు. ఫ్యామిలీ ట్రిప్పులు ప్యాకేజీలు ఏమైనా ఇస్తారా?
ఫ్యామిలీ ట్రిప్పులు ఏమి ఉండవు,
మీకు ఇప్పుడు పెళ్లి కాలేదు కదా, పెళ్లి కాని వాళ్ళకి అమ్మాయిలు చూసి పెళ్ళిళ్ళు చేయటం అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
కాలేదు, అలా ఏమి ఉండదు.
ఎవరికి వాళ్ళే చర్చికి వచ్చే వాళ్ళని ఓన్లీ వాళ్ళు పెళ్లి చేసుకోవటం అంటే చర్చికి వచ్చే వాళ్ళకి కంపల్సరీ కాదు, ఒకవేళ సెట్ అయితే చేసుకోవటం.
ఎవరికి వాళ్ళే చూసుకుని పెళ్లి చేసుకోవాలి. అయితే అవుతుంది, లేకుంటే లేదు.
మరి పెళ్లి టైంలో ఏదైనా స్పెషల్ కానుకలు వాళ్ళ తరపు నుంచి ఏమన్నా ప్రైజ్ మనీ లాంటిది ఏమన్నా ఇస్తారా?
ప్రైజ్ మనీ లాంటిది ఏమి ఉండదు.
ఒక పాస్టర్ పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఏం పట్టించుకోరా? కొత్త కాపురం కదా.
లేదు. ఇంకా ఆ పెళ్లి చేసినందుకు మనం వాళ్ళకి ఎంతో కొంత పెట్టాలి.
పెళ్లి చేసుకుంటే మీరే వాళ్ళు, మీకు దొంగలకే దొంగల్లా ఉన్నారు వీళ్ళు.
అంటే మనకి పెళ్లి చేస్తారు కాబట్టి ఒక లైసెన్స్ తోటి మనకి నచ్చినంత వాళ్ళకి పెట్టాలి. వాళ్ళు మనకి ఇచ్చేది ఏమి ఉండదు ఆ పెళ్లి విషయంలో అయితే.
ఇప్పుడు ఒక చర్చిలో ఒక ఫ్రాడ్ జరిగింది అంటే ఈ పాస్టర్ వచ్చిన డబ్బులన్నీ వాళ్ళకి ఇవ్వట్లేదు, మొత్తానికి ఏదో దొంగతనం చేశాడు అనుకుందాం, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? లేకపోతే ఈ చర్చిలో ఒక అమ్మాయిని ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకున్నాడు, అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు?
అది బయటకు వచ్చి ఇష్యూ అయితే కనుక తీసేస్తారు, లేదు అంటే సరి చెప్పేలా మళ్ళీ ఇలా చేయకు అని బుద్ధి చెప్పేలాగా ఏమన్నా చెప్పి చేస్తారు.
లేదా ఆ పాస్టర్ ఏదైనా హిందూ దేవుళ్ళని తిట్టి కేసు అయితే
కేసు అయితే సపోర్ట్ చేస్తారు.
దాన్ని హ్యాండిల్ చేస్తారు వాళ్ళు?
సపోర్ట్ చేస్తారు, మ్యాక్సిమం చేస్తారు. ఎందుకంటే వాళ్ళ మినిస్ట్రీకి చెడ్డ పేరు వస్తుంది కదా, రాకుండా చేస్తారు.
ట్రైనింగ్లో దేశానికి వ్యతిరేకంగా, అంటే దీన్ని ఈ దేశాన్ని విడగొట్టాలని కానీ, మొత్తం దీన్ని భారతదేశాన్ని బైబిల్ దేశంగా మార్చాలని కానీ అట్లాంటివి ఏమైనా వస్తాయా భారతదేశానికి వ్యతిరేకంగా?
భారతదేశానికి వ్యతిరేకంగా ఏమీ రాదు. భారతీయులందరూ మన సహోదరులు, అందరూ నశించిపోతున్నారు, అందరినీ రక్షించాలి. కానీ భారతదేశాన్ని విడగొట్టాలి ఇలాంటివే ఉండవు. కాకపోతే భారతీయులందరూ కూడా మారు మనసు పొందాలి, బాప్తిసం తీసుకోవాలి,
అదే వీళ్ళందరూ అజ్ఞానంలో ఉన్నారు, రక్షించబడాలి.
రక్షింపబడాలి, నరకానికి పోకుండా పరలోకానికి రావాలి అన్న కాన్సెప్ట్ ఉంటుంది.
వేరే చర్చి వ్యవస్థతో వీళ్ళ కాంపిటీషన్ ఏమైనా ఉంటుందా?
కాంపిటీషన్ అంటే కాంపిటీషన్ లాంటిది ఏమి ఉండదు. కానీ
అంటే ఇప్పుడు మీరున్న ఏరియాలోనే ఇంకొక వ్యవస్థతకి సంబంధించిన చర్చి ఉందనుకోండి, ఇప్పుడు అక్కడ విశ్వాసుల్ని వీళ్ళు లేకపోవటం, వీళ్ళ విశ్వాసం వాళ్ళకి కాంపిటీషన్ ఉంటుంది కదా, అలాంటివి ఏమైనా ఉండవా?
అంటే ఎవరికి వారు పని చేసుకుంటూ ఉంటారు. అంటే ఎవరు గ్రోత్ పెంచుకోవడానికి వారు చూస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వీళ్ళు వెళ్ళరు, వీళ్ళ దగ్గరికి వాళ్ళు వెళ్ళరు. ఒకవేళ ఆర్గనైజేషన్ అయితే, అదే ఇండిపెండెంట్ వాళ్ళు అయితే వాళ్ళకంటూ ఒక ఫెలోషిప్ ఉంటుంది.
ఇప్పుడు ట్రైనింగ్ అయ్యి పాస్టర్లుగా సర్వీస్ చేస్తున్నారు, వీళ్ళందరికీ రివ్యూ మీటింగ్స్ అంటే 3 నెలలకు 6 నెలలకు అట్లా ఉంటాయి. మళ్ళీ
ఉంటాయి, మీటింగ్స్ ఉంటాయి.
ఎక్కడ పెడతారు అవి?
10 మంది పాస్టర్లకి లేకపోతే 20 మంది పాస్టర్లకి ఎవరైతే హెడ్ ఉంటారో వాళ్ళ ఇంట్లోనో లేకపోతే వాళ్ళ చర్చ్లోనో మీటింగ్ ఉంటుంది.
వాళ్ళకి టార్గెట్లు ఇస్తారా, ఎవరు ఎట్లా పనిచేస్తున్నారు ఏంటని?
ఉంటుంది.
ఇప్పుడు మీరు పాస్టర్గా ఎన్ని సంవత్సరాలు చేశారు?
అయితే నేను బిలీవర్ చర్చ్లో 3 years training చేసి అక్కడ ఒక 1 year వరకు చేశాను. తర్వాత నేను విశ్వవాణి అనేటటువంటి ఒక మినిస్ట్రీలో ట్రైనింగ్ 3 months training చేసి ఆడ 3 సంవత్సరాలు ఈ ఒక 3 months చేశాను. ఇక్కడ కంపల్సరీ ట్రైనింగ్ అన్నారు.
మళ్ళీ విశ్వవాణి ఇది ఎందుకు వచ్చింది మళ్ళీ?
అంటే బిలీవర్ చర్చ్లో ఫండ్స్ ఆగిపోయాయి, అదే జీతాలు ఆగిపోయాయి. ఆ జీతాలు లేకపోవడం వల్ల మాలాంటి వాళ్ళు ట్రైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది అయింది. కాబట్టి మాకు సంఘాలు లేవు, కానుకలు లేవు, పైనుంచి సపోర్టు లేదు. ఏదో 3 monthsకి 2 monthsకి ఎప్పుడో ఒకసారి వస్తాయి. వాటితో గట్టిన అవ్వలేక నేను వేరే మినిస్ట్రీలోకి వెళ్ళడం జరిగింది.
అంటే వ్యాపారం జోరుగా సాగలేదు ఇందులో,
లేదు, అక్కడ జీతాలన్నీ ఆపేశారు, ఆగిపోయాయి.
పైన వాళ్ళు తినేశారా మొత్తం?
తెలీదు మరి ఇంక పైన ఏమైందో, మా దాకైతే రాలేదు.
ఓకే.
తర్వాత నేను వేరే మినిస్ట్రీలోకి, విశ్వవాణి అనేటటువంటి మినిస్ట్రీలోకి వెళ్ళి అక్కడ 3 months training చేశాను. అక్కడ నుంచి వాళ్ళు మా భద్రాచలం పక్కన ఒక ఊర్లో నన్ను పాస్టర్గా అక్కడ మళ్ళీ వేశారు. వీళ్ళ దగ్గర ఒక 1 year చేశాను, అక్కడ ఒక 1 year చేశాను.